అసలు ఈ కువైట్ వాళ్ళకి నచ్చింది ఏంటి, వాళ్ళు నమ్మేది ఏంటి అంటే, నచ్చింది అయితే దొంగతనం, వాళ్ళు నమ్మేదైతే చెప్పుడు మాటలు అయితే ఎక్కువ నమ్ముతారు. ఒక ఇంట్లో ఇద్దరు పని మనుషులు, ఇద్దరు డ్రైవర్లు ఉంటే ఒకరి మీద ఒకరు చాడీలు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు చాలా స్పీడ్గా నమ్మేస్తారు. అది నిజమా అబద్ధం కూడా వాళ్ళు ఆలోచించరు, వెంటనే నమ్ముతారు. ఒక దేశం నుండి వచ్చి ఇక్కడ ఒకరి మీద ఇంకొకరికి వాళ్ళకి గొప్ప రావాలని, వాళ్ళు ఏదో ఇక్కడ వాళ్ళకి విగ్రహం కట్టిస్తారని లేదంటే అవార్డు ఇస్తారని ఇంకొకరి మీద అయితే వీళ్ళకి కువైట్ వాళ్ళకి చాడీలు అయితే చెప్తా ఉంటారు. వీళ్ళు అక్కడ గొప్ప అవ్వాలి, వాళ్ళైతే అక్కడ తక్కువగా చూడాలని చెప్పి కొంతమంది మాత్రమే, అందరూ అలా ఉండరు. ఒకే దేశం వాళ్ళైనా ఒకే ఊరు వాళ్ళైనా ఇలా చేస్తూ ఉంటారు కువైట్ వాళ్ళ దగ్గర. కానీ వాళ్ళు చూసేదైతే ఇద్దరిని ఒకేలా చూస్తారు. వీళ్ళు ఎంతలాగా మనల్ని చూసినా, మనం ఇక్కడ ఎన్ని సంవత్సరాలు చేసినా వీళ్ళు ఒక పురుగులాగే చూస్తారు తప్ప మనకేమి వెళ్ళేటప్పుడు మనకు అవార్డులు ఎవరు, ఇక్కడేమి విగ్రహాలు కట్టించరు. ఎన్ని సంవత్సరాలు చేసినా మనం గడప దాటి వెళ్ళామంటే ఒక పురుగులాగే, అంతకు.